ఈరోజు ఈ వీడియోలో డిష్ are DTH connection వాడేవారు వారు డైలీ చూసే తెలుగు ఛానల్ నెంబర్లు తప్ప వేరే ఛానల్ అయినటువంటి sports, kids, infotainment, Hindi, English సంబంధించిన ఛానల్ నెంబర్లు చాలామందికి తెలియవండి. ఆ ఛానల్స్ని మనం ఏ విధంగా సెటప్ బాక్స్ యొక్క రిమోట్లో ఏ విధంగా సెర్చ్ చేయాలి, వాటి నెంబర్లు ఏ విధంగా తెలుసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. హాయ్, హలో, నమస్తే, welcome to our channel M D C vlogs. నేను మీ మధుబాబు పడిగల. ఈ వీడియోలో మనము ఎగ్జాంపుల్గా ఎయిర్టెల్ డిటిహెచ్ సంబంధించిన రిమోట్ తీసుకుందామండి. దాంట్లో ఏ విధంగా ఛానల్స్ అనేది సెర్చ్ చేసుకోవాలో ఈ రిమోట్ ద్వారా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఎయిర్టెల్ రిమోట్ తీసుకోవాలండి. ఎయిర్టెల్ రిమోట్లో మెనూ అనే బటన్ ఉంటుంది. మెనూ బటన్ ప్రెస్ చేసిన తర్వాత టీవీలో ఈ విధంగా వస్తుందండి. ఫస్ట్ ఆప్షన్ ఛానల్స్ అని వస్తుంది. తర్వాత ఆప్షన్స్ అయిన Airtel special, my account, help, search, ఈ ఆప్షన్స్ అన్నిటితో మనకు పని లేదండి. ఫస్ట్ ఆప్షన్ ఛానల్స్లోకి వెళ్ళాలి. ఛానల్స్లోకి వెళితే అక్కడ favourites, all channels, Airtel special, H D, entertainment అని ఉంటాయండి. ఫస్ట్ మనము ఆల్ ఛానల్స్లోకి వెళ్ళాలి. ఆల్ ఛానల్స్లోకి వెళ్తే ఇక్కడ వచ్చేసి ఎయిర్టెల్లో స్టార్టింగ్ అయ్యే హండ్రెడ్ నెంబర్ ఛానల్ నుంచి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఛానల్స్ ఉంటాయండి. ఇక్కడ ఈ పద్ధతి ద్వారా మనం ఛానల్ సెర్చ్ చేసుకోవడం కొద్దిగా కష్టము. మళ్ళీ బ్యాక్ వచ్చేసి సెకండ్ ఆప్షను ఎయిర్టెల్ స్పెషల్ తీసుకుంటే దీంట్లో ఎయిర్టెల్ స్పెషల్, జిందగీ, ఎయిర్టెల్ కామెడీ, ఇవి యాక్టివ్ సర్వీసెస్ అండి. వీటితో కూడా మనకేమీ అక్కర్లేదు. మళ్ళీ రిమోట్లో బ్యాక్ వెళ్ళాలి. తర్వాత ఆప్షన్ అయినటువంటి హెచ్డి అని ఉంటుంది. ఈ హెచ్డి అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. ఇది కూడా అంతేనండి. పైన చూసిన విధంగానే ఆల్ ఛానల్స్ లాగే హెచ్డికి సంబంధించి ఎయిర్టెల్లో ఏ ఏ ఛానల్స్ అయితే ఉన్నాయో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ, మలయాళం, ఇది ఒక పద్ధతి అండి. తర్వాత బ్యాక్ వస్తే కనుక ఎంటర్టైన్మెంట్ అని ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ అంటే సీరియల్స్ అండి. తెలుగు, తమిళ్, కన్నడ, పంజాబీ, మరాఠీ, బెంగాలీ. ఈ పద్ధతి చాలా సులువైన పద్ధతి అండి. సీరియళ్ళు చూడాలి అనుకున్న వాళ్ళు మీరు ఏ లాంగ్వేజ్ అయితే సీరియల్ చూడాలనో జస్ట్ ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆ లాంగ్వేజ్లో ఉండే నార్మల్ ఛానళ్ళు, హెచ్డి ఛానళ్ళు అన్నీ చూపిస్తుంది. ఇక్కడ Gemini, E T V, Maa T V, Zee Telugu, Gemini comedy, E T V life ఇలా చూపిస్తుంది చూడండి స్క్రీన్ మీద. తర్వాత బ్యాక్ రావాలి. వచ్చిన తర్వాత అదర్ లాంగ్వేజ్ కూడా అంతేనండి. ఇప్పుడు తెలుగు అయితే ఏ విధంగా చూసి అదే సేమ్ ప్రాసెస్ అండి. తర్వాత బ్యాక్ వచ్చే మూవీస్ అని ఉంటాయి. మూవీస్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఇందాక ఎంటర్టైన్మెంట్ అనేది చూసాం కదా, అదే విధంగానే అన్ని లాంగ్వేజ్కు సంబంధించిన మూవీస్ అందుబాటులో ఉంటాయి. సేమ్ అదే విధంగానే మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో వచ్చే మూవీస్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్కి మనము హిందీ అనేది సెలెక్ట్ చేసామండి. Star Gold, Zee Cinema, Sony Max, Color Cineplex ఇట్లాంటి ఛానల్స్ అన్నీ వస్తాయండి. తర్వాత మళ్ళీ బ్యాక్ రావాలి. తర్వాత ఆప్షను స్పోర్ట్స్ అండి. స్పోర్ట్స్ దీంట్లో కూడా సేమ్ అలాగే పైన చూసిన విధంగానే స్పోర్ట్స్కు సంబంధించిన ఛానల్స్ అన్ని నార్మల్ ఉన్న, హెచ్డి ఉన్న అన్ని ఛానల్స్ చూపిస్తుందండి. స్క్రీన్ మీద Star Sports one, two, three, Sony ten one, ten two, ten three, Euro Sports, D D Sports, Sony ten, Tamil H D ఇట్లా ఈ విధంగా చూపిస్తాయండి. తర్వాత బ్యాక్ రావాలి.
తర్వాత ఆప్షన్ న్యూస్ వస్తుందండి. తర్వాత ఆప్షన్ రీజనల్స్. సేమ్ అదే విధంగానే అండి. న్యూస్ కూడా ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ ఓకే చేసుకుంటే ఆ లాంగ్వేజ్లో న్యూస్ వస్తాయి. తర్వాత ఆప్షన్ కిడ్స్ లేకి వెళ్తే కిడ్స్కి సంబంధించిన ఛానల్ అన్నీ ఓపెన్ అవుతాయండి. Nick, Nick Junior, Sonic, Cartoon Network ఈ విధంగా.
తర్వాత మ్యూజిక్, ఇన్ఫర్టైన్మెంట్ ఉంటాయండి. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అనిపిస్తే కనుక ఈ వీడియోను like, comment, share and subscribe. Thank you.